Hi friends, welcome back to our YouTube channel K C N Telugu vlogs. ఇవాళ నాలుగవ రోజు మనమైతే ఒడిస్సాలో ఉన్నాం ఫ్రెండ్స్. ఒడిస్సాలో ఈరోజు పూరి నుండి ఈ ఒక్కరోజు బైక్ పక్కన పెట్టేసి ఇక్కడ లోకల్లో మినీ బస్ ఉంటుందంట. మినీ బస్సు ఈచ్ పర్సన్కి ఏసీ బస్ అయితే మూడు వందల యాభై రూపాయలు, నాన్ ఏసీ బస్ అయితే రెండు వందల యాభై రూపాయలు. చుట్టుపక్కల ఉన్నటువంటి అన్ని టెంపుల్స్ని అది కవర్ చేసి సాయంత్రం ఏడున్నర ఎనిమిది కల్లా మనల్ని మళ్ళీ మన రూమ్లో మన హోటల్ దగ్గర డ్రాప్ చేస్తుందంట. సో ఇవాళ నేను టూ డేస్ ఇక్కడే ఉండేందుకు ప్లాన్ చేయడం జరిగింది. నిన్న నైటు అదేవిధంగా ఈరోజు నైట్కి కూడా ఈ రూమే బుక్ చేసుకున్నాను. ఈ రూమ్ వచ్చేసి సెవెన్ హండ్రెడ్ ఫ్రెండ్స్. సింపుల్గా సింగిల్ పర్సన్కి సెట్ అయ్యేటట్టుగా ఉంది. హోటల్ నిహార్, ఇక్కడ వచ్చేసి హోటల్ పేరు వచ్చేసి హోటల్ నిహార్. సో ఇక లేట్ చేయకుండా మన ప్రయాణాన్ని కొనసాగిద్దాం, పదండి. మర్చిపోయిన బిగులు లైక్ తప్పకుండా చేయండి. అండ్ కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే please subscribe our channel. Thank you.
Morning six forty అయింది ఫ్రెండ్స్. ఇక్కడ చాలా టూరిస్ట్ బస్సులు వెయిటింగ్ లిస్ట్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా టూరిస్టులను పికప్ చేసుకొని వాటి ప్యాకేజ్ ప్రకారము ఆయా ప్రాంతాలకు తీసుకొని పోతాయి. ఈచ్ పర్సన్కి ఏసీ అయితే three fifty rupees, non A C అయితే టూ ఫిఫ్టీ రూపీసు. ఇంకా రెంటల్ బైక్స్ అయితే చాలానే ఉన్నాయి. పురుషోత్తం వాటికాకు వచ్చాం ఫ్రెండ్స్. ఇదే పురుషోత్తమ వాటిక. కాకపోతే మన ఒడిస్సాలో అదేవిధంగా వెస్ట్ బెంగాల్లో వా అనే పదాన్ని మర్చిపోవాలి. ఇక్కడ వా బదులు భా యూజ్ చేస్ యూజ్ చేస్తారు. పురుషోత్తం వాటిక. వాన పడింది, వాన పడింది, వాణి, వాణి, వంశీ, వంశీ, ఈ విధంగా ఉంటాయి ఇక్కడ ప్రొనౌన్సియేషన్స్. మనం బయలుదేరుతున్న బస్ వచ్చేసి ఇదే Tirupati travel mini A C bus.
కాకపోతే పుష్ బ్యాక్ సీట్స్ లేవు. పుష్ బ్యాక్ ఉంటే బాగుండేది సీట్స్. మనం వచ్చేసి రిక్వెస్ట్ చేసుకుంటే విండో సైడ్ ఇచ్చాడు. ఎందుకంటే ఏదైనా వీడియో తీసుకోవాలన్నా కానీ ఉపయోగపడుతుంది కదా అని చెప్పేసి రిక్వెస్ట్ చేసుకుంటే విండో సైడ్ ఇచ్చాడు. లేదంటే అది ఫిల్ అయిపోయిందంట, మీరు లేటుగా వచ్చారంట. పురుషోత్తమ వాటిక. పురుషోత్తమ వాటిక అనేది మఠాధిపతుల పీఠంలా ఉంది ఫ్రెండ్స్. శ్రీ విద్య శక్తి సర్వస్వం.
ध्यान दीजिए अपना अपना राइट साइड। दो मिनट का देखेंगे नदी और सागर का संगम। ध्यान दीजिए अपना अपना राइट साइड, नदी और सागर का संगम।
నది సాగరంలో సంగమించే ప్రదేశము
नदी का नाम है भार्गवी समुद्र, बे ऑफ बंगाल। ध्यान दीजिए अपना अपना राइट साइड,
భార్గవి నది. ఆయన హిందీలో చెప్తున్నాడు, మనకు తోడా తోడా హిందీ ఆత.
राइट साइड ध्यान दीजिए, राइट साइड तिरुपति परिवार।
జీడి మామిడి తోటలు.
ध्यान दीजिए तिरुपति परिवार, आप लोग अपना अपना राइट साइड और ध्यान दीजिए। सामने नदी और पीछे समुद्र मिला हुआ है,
ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, సముద్రంలో కలుస్తూ ఉంది
नदी और समुद्र का संगम।
నది. సముద్రంలో సంగమించే ప్రదేశము
ये जंगल देख रहे, जंगल का नाम है बालूखंडा अभयारण्य, जिसके अंदर में करीब सात से आठ हजार स्पॉटेड डियर चित्ता चित्ता घूम रहे Spotted deer.
బాలుకంద అభయారణ్యం అంట. ఇక్కడ స్పాటెడ్ డియర్స్ స్పెషల్ అంట.
ध्यान दीजिए अपना अपना राइट साइड गाड़ी अभी हमारा बिल्कुल समुद्र के किनारे किनारे चलेगा। बे ऑफ बंगाल यानी बंगाल खाड़ी, बंगाल सागर। ध्यान दीजिए तिरुपति परिवार।
ధ్యాన్ దీజియే బే ఆఫ్ బెంగాల్ చూడండి. ధ్యాన్ దీజియే బే ఆఫ్ బెంగాల్ అద్భుతంగా ఉంది కదా. ఇట్లాంటి ప్రాంతాలు నిలబెడితే బాగుంటుంది. ఇంకా మా ఫ్రెండ్ Konark sun temple వరకు ఎక్కడ స్టాప్ చేసినట్టు కనపడలేదు. సూపర్గా ఉంది. ఖూబ్సూరత్ హై. ల్యాండ్స్కేప్ బచ్చా హై.
ये जो समुद्र है, वो देखेंगे समुद्र के बीच को कहा जाता है गोल्डन सी बीच। आप लोग पूरी बीच को देखेंगे, पूरी बीच को कहा जाता है पाम बीच। ये गोल्डन सी बीच से कहा जाता है, रेत के ऊपर जो सूर्य की रश्मि पड़ता है तो रेत सोने से दिखाई देता है, इसलिए इस बीच को गोल्डन सी बीच कहा जाता है।
ఈ బీచ్ని గోల్డెన్ బీచ్ అంటారంట.
और इस बीच में आप लोग नहा नहीं सकते क्योंकि आपको चोरा लोग बहुत ही ज्यादा है।
సూర్యకిరణాలు పడటం వల్ల బంగారు వర్ణంలో మెరుస్తుంది కాబట్టి ఈ బీచ్ని గోల్డెన్ బీచ్ అంటారంట ఫ్రెండ్స్.
पैर रखेंगे अंदर फिसल फिसल आपको पता भी नहीं चलेगा। इसलिए कोई भी पानी के अंदर में जाने की कोशिश मत कीजिएगा। तिरुपति परिवार दूर में रहे।
Welcome to Konark. Konark light house. మనం వచ్చిన బస్ వచ్చేసి అల్ట్రా తిరుపతి యాద్రకో త్రిబుల్ సిక్స్ ఫైవ్. ఈరోజు బారా గంట వరకు ఆ నెంబర్ని అదేవిధంగా ఆ బస్సుని గుర్తుపెట్టుకోవాలంట. సూర్యుడు మేఘాల్లో దాక్కుని ఉన్నాడు. ఇప్పుడు మనము Konark సూర్య దేవాలయం దగ్గర ఉన్నటువంటి గోల్డెన్ బీచ్ లో ఉన్నాం ఫ్రెండ్స్. చూడండి, మన ముందు గోల్డెన్ బీచ్ కనపడతా ఉంది. ఈ బీచ్ లో గోల్డెన్ బీచ్ అని పిలవడానికి కారణం ఆ సూర్యకిరణాలు పడి బంగారు వర్ణంలో మెరుస్తుందట. అందుకు ఈ బీచ్ ని గోల్డెన్ బీచ్ అని పిలుస్తారు.
Konark golden beach నుండి మన ప్రయాణము Konark సన్ టెంపుల్కి అయితే సాగింది ఫ్రెండ్స్. అదిగో సన్ టెంపుల్. ఇది వచ్చేసి నైన్టీన్ ఎయిటీ ఫోర్లో వరల్డ్ హెరిటేజ్ సైట్గా గుర్తించబడింది. ఇక్కడ టూర్ బస్ వాళ్ళు వన్ అవర్ కేటాయిస్తే గంటన్నర సేపు చూసినా కానీ ఇంకా ఏదో వెల్తీగానే అనిపించింది. అంత అద్భుతమైన కళాఖండాలు ఇక్కడ దాగి ఉన్నాయి ఫ్రెండ్స్. సన్ టెంపుల్ తర్వాత అక్కడ నుండి బస్సు భువనేశ్వర్కు బయలుదేరింది. భువనేశ్వర్లో ఈ అద్భుతమైన లింగాలకు అధిపతైన లింగరాజ్ టెంపుల్ని దర్శించుకోవడం జరిగింది ఫ్రెండ్స్. ఇక్కడ దేశంలో ఉన్నటువంటి ప్రతి శైవ క్షేత్రం యొక్క నమూనా ఆలయాలు ఏర్పాటు చేయడం జరిగింది. అదొక గొప్ప అద్భుతంగా అనిపించింది నాకు. చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ప్రతి ఆలయము నమూనా ఆలయాలు. లింగరాజ ఆలయం నుండి మన బస్సు ప్రయాణము ఎంతో గొప్ప హిస్టారికల్ కల్చర్ ఉన్నటువంటి ఉదయగిరి ఖండగిరి గుహలకు చేరుకున్నాం ఫ్రెండ్స్. ఇదే ఆ ప్రాంతము. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే ప్రతి ఆస్పిరెంట్కి ఎంతో బాగా గుర్తుండే పేరు హతిగుంప శాసనము. ఈ హతిగుంప శాసనము అదేవిధంగా మంచిపురి సర్పగిరి శాసనాలన్నీ ఈ ఉదయగిరి ఖండగిరి కేవ్స్లోనే లభించాయి ఫ్రెండ్స్.
ఇక్కడ లభించినటువంటి ఆ శాసనాలతో ఖారవేలుడి యొక్క గొప్ప చరిత్ర మనకు ప్రస్తుతం తెలుస్తా ఉంది. అదేవిధంగా అశోక the great తాను చేసిన చివరి యుద్ధం కళింగ యుద్ధం ఉంది కదా, ఆ కళింగ యుద్ధం గురించి కూడా ఇక్కడ లభించినటువంటి హతిగుంప శాసనాల్లో మనకు అప్పటి వాస్తవాల్ని ఇప్పుడు మనం చరిత్రగా చదువుకోవడానికి ఉపయోగపడుతున్నాయి ఈ ఉదయగిరి ఖండగిరి గుహలు ఫ్రెండ్స్. ఇక అక్కడి నుంచి మన ప్రయాణము ఒడిస్సా ప్రస్తుత రాజధాని భువనేశ్వరు, పూర్వపు రాజధాని కటక్ల మధ్యన ఉన్నటువంటి Barong గ్రామంలో ఏర్పాటు చేసిన జూ ప్లస్ బొటానికల్ గార్డెన్ అయినటువంటి Nandankanan Zoological park మన బస్సు బయలుదేరింది ఫ్రెండ్స్. ఈ బస్సు ప్యాకేజ్లో ఉన్నటువంటి చివరి డెస్టినేషన్ ఇదే. ఇక్కడ నుండి మళ్ళీ మనము రిటర్న్ పూరికి తిరిగి రావడం జరిగింది.
భువనేశ్వర్ నుండి టూర్ బస్సులో పూరికి వచ్చిన తర్వాత ప్యాకేజీలో భాగం కానటువంటి పూరి జగన్నాథ ఆలయాన్ని సందర్శించడం జరిగింది ఫ్రెండ్స్. పూరి జగన్నాథ ఆలయాన్ని సందర్శించుకొని ఈరోజు నాలుగవ రోజును ముగించడం జరిగింది. మూడు వందల యాభై రూపాయల మినీ ఏసీ బస్సు ప్యాకేజీలో మనం పూరి మరియు భువనేశ్వర్ దాదాపు రెండు వందల కిలోమీటర్ల పైబడి ప్రాంతాలన్నింటినీ చుట్టేసి రావడం అంటే చాలా తక్కువ ఖర్చుతో ఎక్కువ ప్రదేశాలు తిరిగినట్టు అనిపించింది ఫ్రెండ్స్ ఫస్ట్ టైము. అదేవిధంగా అడిషనల్గా నూట ఎనభై రూపాయలను కొన్ని ప్రాంతాల ఎంట్రీ ఫీజుకి వాళ్ళు మా దగ్గర నుంచి వసూలు చేయడం జరిగింది. మొత్తానికి చాలా తక్కువ ఖర్చుతో పూరి భువనేశ్వర్ ట్రిప్ అలా గడిచిపోయింది. సో ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా పూరి రావాలనుకుంటే కంపల్సరిగా టూర్ ప్యాకేజ్ ద్వారా పూరి భువనేశ్వర్ ప్రాంతాలను చుట్టేస్తే చాలా బాగా వాళ్ళు ఒక గైడ్ ద్వారా పూర్తిగా మనకు విశ్లేషిస్తారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన వీడియోకి ఒక లైక్ పడేయండి ఫ్రెండ్స్. అదేవిధంగా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే please do subscribe. Thank you friends.